ఇవి రేషన్ బియ్యము. పడి రేషన్ బియ్యానికి మనకి దీంతో కావాల్సింది రెండు స్పూన్లు మినప్పాలు, ఎక్కువ వేయకూడదు. గుండుపప్పు, కొద్దిగా గుప్పెడు పచ్చిశనగపప్పు, పుట్నాలు మటుకు ఒక కప్పున్నర తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇవే ఫ్రెండ్స్ మురుకులకైనా చెక్కలకైనా మేము వేసేది. ఇవన్నీ మిషన్ పట్టించుకోవాలి ఫ్రెండ్స్, క్లీన్ చేసుకొని. ఫ్రెండ్స్ ఇవిగోండి బియ్యం పిండి చెక్కల మురుకులకి చెక్కలకి ఫ్రెండ్స్. మా వారిని అడిగి మిషన్ పట్టించుకోమంటే పట్టించుకొచ్చారు. ఇవి ఇప్పుడు మురుకులు కాల్చుకుందాం. మొన్న ఊరి నుంచి తెచ్చినవి అయిపోయాయి ఫ్రెండ్స్. మా పిల్లలు ఏ ఒకటి చేయి మమ్మీ అంటే చేస్తున్నాను ఫ్రెండ్స్. బియ్యం పిండి అంతా జల్లి పట్టుకున్నాం. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, అంటే మనం ఎంత తింటే అంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, కొద్దిగా కారం ఒక స్పూన్ మైన, ఒక గుప్పెడు తెల్ల నువ్వులు ఇలా వేసేసుకొని పిండి మొత్తం వేడి వాటర్తో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సాల్టు, ఉప్పు, కారం అంతా కలసడానికి ముందు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి వాటర్ తోటి మెత్తగా కలుపుకోవాలి పిండి, మన గోధుమ పిండిలాగా. అప్పుడు కారపు చుట్టలు బాగా వస్తాయి ఫ్రెండ్స్. వాటర్ కాగినాయి, ఇంక ఇప్పుడు దించేద్దాం. అంతా ఇలా కలుపుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్ చక్రాలు వత్తేది గొట్టం. ఫ్రెండ్స్ స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకుందాం. బాండీలో ఆయిల్ వేసుకుంటున్నాం. ఇదిగోండి పేపర్ పైన ఒత్తేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ ఈటెక్కింది. ఇవన్నీ ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్ అన్నీ ఇలా పేపర్ మీద చేసి పెట్టుకోవాలి. ఇవి కాలే లోపటికి అవి రెడీ అవుతాయి. ఇవన్నీ కాలిపోయినవి చక్రాలు, కారపు చుట్టలు. ఇవన్నీ ఒక చిల్లులు గిన్నెలోకి తీసుకుందాం ఫ్రెండ్స్. పిల్లలు అడిగితే కంపల్సరీగా చేయాలి కదా ఫ్రెండ్స్, అందుకే బియ్యం పట్టించుకొచ్చి చేస్తున్నాం ఫ్రెండ్స్. మనకి చక్రాలు ఇలా రావాలంటే స్టోర్ బియ్యం అంటే రేషన్ బియ్యము, శనగపప్పు, మినప్పప్పు కొద్ది కొద్దిగా, అంటే మినప్పప్పు ఎక్కువ వేయకూడదు, రెండు స్పూన్లే వేసుకోవాలి. రేషన్ బియ్యం కడిగి ఆరబెట్టుకొని పుట్నాల పప్పులు కూడా వేయాలి ఫ్రెండ్స్. అప్పుడు చక్రాలు నీట్గా కరకరలాడుతూ వస్తాయి, చూటికి కూడా బాగుంటాయి. ఇలా తెల్లగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి ఏరో డిజైను, ఇవి మొత్తం మన కారపు చుట్టాల టైపుగా. ఇవిగోండి ఇవి ఒక రకము. ఇవైతే ఫ్రెండ్స్ మా చిన్నప్పుడు మేము ఎలిమెంటరీ స్కూల్ చదివేటప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళం ఫ్రెండ్స్ అన్నం తినడానికని. అప్పుడు ఒక రెండు రూపాయలు ఇప్పించుకొని కొనుక్కుంటే మా జయని అడిగి రెండు రూపాయలకి ఎనిమిది చక్రాలు వస్తాయి ఫ్రెండ్స్ ఇలాంటి కారపు చుట్టలు.
అప్పటి రోజులేడా, ఇప్పుడు ఐదు రూపాయలు ఇచ్చినా కానీ ఒక్క చకోడి రాదు. ఇలా తయారు చేసుకుంటేనే ఐదు రూపాయలకు ఒక చకోడి ఇస్తారులేండి. ఇప్పుడు రూపాయలు ఇస్తే తినన్ని కారపు చుట్టలు వస్తాయి. ఇప్పుడు ఐదు రూపాయలు ఇచ్చి ఒక చకోడి ఒక్కరికి సరిపోతుంది అది. ఫ్రెండ్స్, కారపు చుట్టలు రెడీ అయిపోయాయి. ఇవిగోండి ఫ్రెండ్స్ కారపు చుట్టలు. నేను చేస్తుంటేనే మా పిల్లలు తినేస్తున్నారు ఫ్రెండ్స్. అందుకే చాలా బాగున్నాయి మమ్మీ అంటున్నారు. అంటే మనం పుట్నాల పప్పులు వేయడం వల్ల కొంచెం టేస్ట్ వస్తాయి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది వీటిని. అందులో ఇవి కరకరలాడుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎంతో బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్ కరకరలాడే కారపు చుట్టలు. మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. Like, share, subscribe friends. Subscribe చేయండి అబ్బా.